Hi friends, welcome to Prudhu vlogs Telugu. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. నేనైతే ఈరోజు మీకు పచ్చిమిరపకాయలతోని పచ్చడి ఎట్లా చేసుకోవాలో చూపిస్తున్నా. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ప్రతి ఒక్క స్టెప్ కూడా చాలా ఇంపార్టెంట్ ఈ పచ్చడి చేయడానికి, ఓకేనా? వీడియోని అయితే ఎండ్ వరకు కంప్లీట్గా చూడండి. ఇప్పుడు అయితే పచ్చిమిరపకాయలు అయితే నేను కడిగేసి తీసుకున్నాను. మొత్తం వాటర్ పోయే వరకు ఆరబెట్టుకోవాలి. తర్వాత మనము ఆ మిరపకాయను అయితే ఇట్లా నేను వీడియోలో చూపించిన విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఒక పచ్చిమిరపకాయలని మనము సిక్స్ పీసెస్ లెక్క అయితే నేను కట్ చేసుకున్నాను. ఇంకా హ్యాండ్కి గ్లౌజులు కూడా వేసుకోవాలి. నాకైతే గ్లౌజులు వేసుకోకపోతే చెయ్యి అంతా మంట పెడుతుంది, అందుకనే నేను గ్లౌజెస్ అయితే వేసుకున్నాను. గ్లౌజెస్ వేసుకొని చా మనము నీట్గా కట్ చేసుకోవాలి. పైన ముడిక ఇది ఉంటుంది కదా, పైనది తీసేసి కట్ చేసుకోవాలి. ఒక్కొక్కటిగా అయితే ఉన్న మిరపకాయలు మొత్తం అట్లనే కట్ చేసుకున్నాను. తర్వాత మనకి దీంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే సోపు కావాలి, సోపు, దాని తర్వాత ఆవాలు, సోంపును అయితే ఒక టూ టీ స్పూన్స్ అయితే తీసుకున్నాను. ఆవాల్ని కూడా అట్లనే టీ స్పూన్స్ తీసుకున్నాను. మెంతులు, జీలకర్ర తీసుకున్నాను. మెంతులు కొంచెం తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే చేదు వస్తుందని పచ్చడిలో. తర్వాత వాము కూడా ఒక టీ స్పూన్ వరకు అయితే తీసుకున్నాను. ఇవన్నీ కూడా మనము తీసుకొని మనము దాన్ని అయితే చేసుకోవాలి. దాని గురించని నేనైతే స్టవ్ ఆన్ చేసి కళాయి అయితే పెట్టుకున్నా. కళాయి వేడెక్కినాక అవన్నీ ఒకేసారి వేసి మనం మీడియం ఫ్లేమ్లో అయితే ఫ్రై చేసుకోవాలి. అటు ఇటుగా తిప్పుకొని ఇది ఫ్రై చేసేటప్పుడు అయితే ఇల్లంతా స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. నిదానంగా కలుపుకుంటూ అయితే చేసుకోవాలి. తర్వాత ఫ్రై చేసుకున్నాక దీన్ని అయితే మనము చల్లార్చే వరకు ఇట్లా విడిచిపెట్టాలి. అది చల్లారినాక దీన్ని అయితే మనం మిక్సీలోకి వేసుకుంటాం. దాని తర్వాత అదే ఫ్యాన్లో అయితే నేను మస్టర్డ్ ఆయిల్ తీసుకున్నాను. అదే ఆవాల ఆయిల్ అంటారు కదా, ఆవాల ఆయిల్ అయితే తీసుకున్నా. ఈ పచ్చడికి ఈ ఆయిల్తో చేస్తేనే టేస్ట్ మంచిగా వస్తుంది. నేనైతే ఆ ప మిరపకాయలు కొంచెం డీప్ అయ్యే వరకు అంత నూనె అయితే తీసుకున్నాను. ఈ నూ ఈ ఆయిల్ని మనమైతే మొత్తం మరగనివ్వాలి, మంచిగా పొగలొచ్చే వరకు మరగనివ్వాలి. దాంట్లోకి మనకి ఇంకొక కావాల్సిన ఇంగ్రీడియంట్ ఏంటంటే కాలాజీరాని అయితే తీసుకోవాలి. ఇవి నల్లగా ఇట్లా సీడ్స్ అయితే ఉంటాయి. దాన్ని ఆయిల్ మొత్తము వేడెక్కినాక అయితే దాంట్లోకి వేసుకోవాలి. చూడండి, వేడెక్కినాక వేసుకుంటే ఇట్లా అయితే ఉంటుంది. దీన్ని కూడా కాసేపు మనము ఆ నూనెలోనే వేగనిద్దాం. ఈ ఆయిల్ని అయితే మనము మొత్తం చల్లారే వరకు అయితే పక్కన పెట్టుకోవాలి. వేడిగా అయితే పచ్చళ్ళలోకి వేసుకోకూడదు. అందుకనే ఫస్టే మనము మిరపకాయలు కలపక ముందే ఇది మరగనివ్వాలి. తర్వాత పచ్చిమిరపకాయలు అన్నీ కూడా కట్ చేసినాను కదా, దాంట్లోకి అయితే నేను ఒక టూ స్పూన్స్ అయితే ఉప్పును అయితే వేసుకున్నాను, సాల్ట్ని.
తర్వాత దాంట్లోకి కొంచెం పసుపు అయితే వేసుకున్నా, ఒక స్పూన్ పసుపు వేసుకున్నాను. తర్వాత దాంట్లోకి ముందుగా మనము ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదా, అదిని మిక్సీలోకి వేసుకొని ఇట్లా ఫైన్ పౌడర్ లాగా అయితే చేసుకున్నాను. అది కూడా దాంట్లోకి వేసుకున్నాను. తర్వాత అవన్నీ కూడా తీసుకున్నాక మనకి లాస్ట్లో వచ్చేది ఈ ఆయిల్ అయితే నేను మొత్తము కంప్లీట్గా అయితే చల్లగా చేసుకున్నాను. అప్పుడు దాంట్లోకి అయితే వేసుకున్నా. ఈ కాలాజీరా వేయడం వల్ల పచ్చడి కలర్ అయితే మధ్య మధ్యలో బ్లాక్ బ్లాక్గా కనిపిస్తే చాలా అందంగా కనిపిస్తుంది చూడడానికి కూడాను. అదైతే మొత్తం ఆయిల్ అయితే దాంట్లోకి అయితే నేను వేసేసుకున్నాను. తర్వాత మనది మిర్చి పౌడర్ కూడా దీంట్లోని యాడ్ చేసుకున్నాను. ఇదైతే కొంచెం ఒక స్పూన్డే వేసుకున్నా, ఎందుకంటే ఆల్రెడీ మిరపకాయలు కూడా కారం ఉంటాయి కాబట్టి మనమైతే ఫస్ట్ కొంచెం వేసుకోవాలి. మీకు తర్వాత కావాలంటే టేస్ట్ చూసినాక ఈ మిగతాది యాడ్ చేసుకోండి, ఓకేనా. అవన్నీ వేసినాకైతే మనము మొత్తం కంప్లీట్గా అయితే కలుపుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చింది కదా. లాస్ట్ ఫైనల్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి మనకి నిమ్మకాయ. నిమ్మకాయను అయితే ఈ గింజలు లేకుండా దాంట్లోకి అయితే వేసుకోవాలి. నిమ్మకాయ వేసుకోవడం వల్ల పుల్ల పుల్లగా చాలా టేస్టీగా అయితే వస్తుంది పచ్చడి. కారం అయితే ఎక్కువ అనిపించదు మనకి, చాలా బాగుంటుంది. ఇదైతే మనం అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది పచ్చడి తినడానికి కూడా టేస్ట్. ఆ నిమ్మకాయ అయితే నేనైతే నేను తీసుకున్న మిరపకాయలకైతే ఒకటి వేసుకుంటే సరిపోయింది. ఒకటైతే పిండుకొని కం మొత్తాన్ని అయితే మళ్ళీ కలుపుకున్నాను. ఎంతో టేస్టీగా ఉండే మిరపకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చితే యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చానని అనుకుంటే వీడియోను అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. నా వీడియోను అయితే చాలామంది చూస్తున్నారు. ఆ వీడియో చూసిన వాళ్ళలో సబ్స్క్రైబ్ చేసుకోకుండానే ఎక్కువ మంది చూస్తున్నారు. ప్లీజ్ ఫ్రెండ్స్, ఒక్క సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ బటన్ ప్రెస్ చేసి వీడియోను అయితే ముందుకైతే తీసుకొని వెళ్ళండి. ఇట్లా మనము ఒక కంటైనర్లో స్టోర్ చేసుకుంటే వన్ ఇయర్ మొత్తం అయితే నిల్వ ఉంటుంది, అసలు పాడవకుండా ఉంటుంది. Thank you for watching my video.